హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అరటి చెట్లు నాటుతున్నాను. ఈ పిల్లనైతే అక్కడి నుంచి తీశాను. నెక్స్ట్ ఇది నాటేసాను. ఇంకా ఆడ రెండు ఉండదు చూడండి, ఆడ తీసాను. ఇంకా రెండు దీన్ని వచ్చి ఇక్కడ నాటాలి. ఎలా అంటే ఇది పాతదైపోయింది, ముట్లు పైకి వచ్చేసినాయి కదా, వంబాలంతా చిన్న చిన్నదిగా వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు లోతుకు లోడి బాగా ఎరువు వేసి నాటినామంటే కొత్తగా వస్తుంది. కాబట్టి లోడేసినాను. ఇది ఇక్కడ వరకు పూర్తి గుంత లోడేదే ఉండేది దీనికి. అబ్బా,
ఆన్.
చెట్లో ఉండే వేపాక పైన మెత్తగా చిన్న చాలా గట్టి. ఇలా అట్లా మట్టేస్తావా నాయనా?
ఆన్.
ఎత్తా. ఇంట్లోకి వస్తుంది. ఇంకా లోడాలి.
ఆన్.
అమ్మా. అరటికాయలు వచ్చి అంత బాగా వస్తాయి. అన్ని రోజులు ఎక్కువ బాగా వేస్తాయి వంబాలు. పైన నాటేసాం అనుకోండి, తొందరగా ముట్లు పైకి వచ్చేస్తాయి, వంబాలు బాగా. అబ్బా, సరిపోయింది. అమ్మ. అదే సార్ మన దయాల. ఇది వచ్చి పైనే ఉండేది కాబట్టి దీన్ని చూస్తే బాగుంటుంది. దీంట్లో మంచి ఎరువులు ఉంటాయి. వేపాకంతా పడి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో మట్టి. ఆకులతో అంతా మురిగి, ఆకులంతా మన్నయి మన్ని. ఇట్లాంటి దాంట్లో చెట్లు బాగా వస్తుంది. దీన్ని వచ్చి ఇట్లా తొక్కాలి, గాలి పోకూడదు. తొక్కినామంటే బిర్రుగా గాలి పోదు. మామూలుగా ఇంకా ఎక్కువ హైట్ ఉంటే ఇది కట్ చేసేయాలి. చెట్టు చిన్నది కాబట్టి దీని అయితే కట్ చేసే పనిలే. అక్కడ పెద్దది అంటే దో ఇంత చెట్టు అనుకోండి సపోజ్, అప్పుడు ఇక్కడ దాకా కట్ చేసేస్తున్నారు. ఇది అయింటే, ఇది తీసి నాటుంటే. ఇది చిన్నదే కాబట్టి దీనికైతే అవసరం లేదు, కట్ చేసే పని. రెండు అయిపోయింది. Okay, bye friends. మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.